ఇలా ఇటు మీరు ఇటు మీరు పెన్షన్
వచ్చేయండి.
ఈ వాటర్ కూడా ఇస్తున్నారు. గ్యాస్ కూడా బుక్ చేసుకోండి, ఎప్పుడైనా ఇస్తారు.
ఇంకోటి ఉందా?
ఆరు వేలు చేద్దాం. అద్దిల్లా
అదేనండి బాబు.
పెడతారు. ఒక పథకం అమల్లోకి వస్తే బీసీలు.
ఆల్రెడీ
ఈరోజు ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కార్యక్రమంలో భాగంగా తణుకు పట్టణం ఏడో వార్డు, అదేవిధంగా మహాలక్ష్మి చెరువు గ్రామాల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని ఈరోజు ప్రతి ఒక్కరికి అర్హులైనటువంటి వారందరికీ కూడా అందించడం జరుగుతుంది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ప్రతి నెల కూడా ఒకటవ తేదీ ఉదయం ఐదున్నర గంటల నుంచే పెన్షన్ల పంపిణీని పూర్తి చేసి అదే రోజు దాదాపు తొంభై ఎనిమిది శాతం పెన్షన్ని ప్రతి ఇంటికి కూడా చేరవేయడం జరుగుతుంది. ఈరోజు గతంలో ఏదైతే దుష్ప్రచారాలు చేశారో, ఎన్నికల ప్రచారాల్లో చంద్రబాబు నాయుడు గారు వస్తే పెన్షన్లు రద్దు చేస్తారని, లేకపోతే ఇంటింటికి పెన్షన్లు అందించరని, వాలంటీర్ వ్యవస్థను రద్దు చేసి ఇంటింటికి పెన్షన్ని తీసివేస్తారని ఈ విధంగా ప్రచారం చేశారు. దానికి భిన్నంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఇంటింటికి వెళ్ళి పెన్షన్ని అందించడం జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి నాయకులు, అదేవిధంగా అధికారులు కలిసి ఈ కార్యక్రమాన్ని మొదటి రోజే ప్రతి నెల ఒకటో తేదీ మొదటి రోజునే పూర్తి చేయడం జరుగుతుంది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా అభివృద్ధిని, సంక్షేమాన్ని సమ సమపాలనలో తీసుకెళ్లి అందరికీ కూడా అర్హులైన వారికి అందరికీ కూడా పెద్ద ఎత్తున సంక్షేమాన్ని అందించాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటేనే ఇది సాధ్యమవుతుందని ప్రజలందరూ కూడా నమ్ముతున్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా ఎక్కడికి వెళ్ళినా ముఖ్యంగా మహిళలు కానీ వృద్ధులు కానీ వారందరూ కూడా తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే గెలిచిన మొదటి నెలే ఏడు వేల రూపాయలు ఇచ్చి ఏప్రిల్ నుంచి ఈ పెన్షన్ల పెంపుని అమలు చేసి ఇప్పుడు ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు, అదేవిధంగా దివ్యాంగులకు ఆరు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు ఇవ్వటం వారందరూ కూడా ఆనందం వ్యక్తం చేస్తూ ఈ ప్రభుత్వం అందిస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాల పట్ల సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.